సార్ సార్ చెప్పండి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న తెలంగాణ చే కోర్టుకు హాజరవడానికి అంతమందిని జనాలు వేసుకొని అక్కడ వాళ్ళని కూడా భయభ్రాంతులు చేస్తా, ఇక్కడ లా అండ్ ఆర్డర్ లేదంటే అక్కడికి వెళ్ళి లా అండ్ ఆర్డర్ని పోలీసుని ఎవరిని అడ్డు వీళ్ళు ఏ కార్యకర్తలు చేసిన వ్యవహారం కానీ చూస్తే ఎలా ఉంది సార్, మీకు ఎలా అనిపిస్తుంది? లా అండ్ ఆర్డర్ ఆయన వస్తే లా అండ్ ఆర్డర్ని క్రియేట్ చేయాలని వివేద అదే గొడవలు చేయాలన్నట్టుగానే ఉంది కదా ఆయన వ్యవహారం, ఎలా చూస్తారు?
కేవలం జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక్కటేనండి. అతను ఎయిమ్ ఏంటంటే భయపెట్టి దోచుకునే పరిస్థితిలోనే ఉన్నాడు. కానీ అతను ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయం చేసే పరిస్థితిలో అయితే గత ఐదు సంవత్సరాలు లేదు, ఇక ముందు కూడా అతనికి ఉండే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే అతని యాక్టివిటీస్ కానీ ఆయన మైండ్ సెట్ కానీ కేవలం ఎదుటి వ్యక్తిని బెదిరించి భయపెట్టి రాజకీయం చేయాలన్నటువంటి ఒక్క స్టేటస్ మీదే వాళ్ళు వెళ్తున్నారు.
అంటే ఇక్కడ మరి ఆయన వాళ్ళ కార్యకర్తలు చూస్తే ఇక్కడ రప్పరప్ప అంటే మన వాళ్ళు కేసులు పెడతానికి ప్రయత్నం చేస్తే అది కూడా పెద్ద తప్పు అన్నారు.
అవును,
ఇప్పుడు తెలంగాణలో పోయారు వాళ్ళు, మీరు ఏదైతే సామరస్యంగా పోండి అన్నట్టుగానే వాళ్ళు వదిలేశారు. యాక్చువల్గా ఆయనకి పర్మిషన్ లేదు, ర్యాలీ చేయడానికి పర్మిషన్ లేదు, కానీ ర్యాలీ చేశాడు.
అవును,
అలాంటప్పుడు వాళ్ళ మీద కో ఎందుకు కేసులు పెట్టకూడదు అంటారు?
పెట్టాలి. యాక్చువల్గా మరి అక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు గ్యారంటీగా కేసులు పెట్టాలి. ఎందుకంటే ప్రజలకి ఒక అవస అసౌకర్యాన్ని కల్పిస్తూ ఒక అంటే ఒక భయాందోళన సృష్టించారు అక్కడ తెలంగాణలో. ఎక్కడెక్కడోళ్ళనో తరలించి అక్కడ ఉన్నటువంటి వాతావరణం స్వచ్ఛందంగా చేసుకున్నటువంటి అక్కడ వాతావరణాన్ని భయంకరంగా సృష్టించి అక్కడ ఏదో పెద్ద అలజడి సృష్టిస్తున్నట్టు ఒక భయంకరమైనటువంటి సీన్ని క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేశారు అక్కడ.
అంటే ఇక్కడ కోర్టులు కూడా ప్రభావితం చేసే విధంగా ఉందంటారు ఆయన చర్యలు?
డెఫినెట్లీగా. ఎందుకంటే ఈ రోజున అతను నిజంగా ఇదే కానీ ఆ జడ్జి కానీ సుమోటాగా తీసుకొని ఇమ్మీడియట్లీగా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలా, బెయిల్ క్యాన్సిల్ చేయాలా.
బెయిల్ క్యాన్సిల్ చేయాలని అన్నాడు.
ఎందుకంటే జనాల్లో ఉంటే ఇదే పరిస్థితి కంపల్సరిగా అతను ఎక్కడికి వెళ్ళినా కానీ జనాలను మొబిలైజ్ చేసి ఆ ఏరియాని మొత్తం కూడా భయాందోళన సృష్టించే పరిస్థితి అయితే ఉంది.
అలాగే చూసుకుంటే రాష్ట్రంలో ఏదైతే బీజేపీ గవర్నమెంట్ నిన్నగా మొన్న రైతు భరోసా కూడా ఉమ్మడి ఎన్డీఏ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది, వేసింది. అయినా కూడా రైతులు పట్టించుకోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మరి ఓ పక్క మాట్లాడుతూ ఉన్నాడు, దాన్ని ఎలా చూస్తారు మీరు?
అసలు అతను ఆయన ప్రజాస్వామ్యం గురించి కానీ ప్రభుత్వ పథకాల గురించి కానీ మాట్లాడే అర్హత అనేది మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఎట్టి పరిస్థితులు లేదండి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు సరైన పాలన ఇచ్చుంటే అతను డెఫినెట్లీగా ప్రభుత్వం ఏర్పాటు చేసేవాడు.
ఆయన గతంలో చూసాం, రైతు రైతు యాత్ర అని చెప్పి వెళ్ళాడు, ఆయన పరామర్శించాడు ఏదో నష్టపోయిన రైతుల కోసం అని చెప్పి. అంతకుముందన్నా పరదాలు కట్టుకున్నాడు, ఓ పక్క ఉన్న షెడ్లు కట్టుకుని వెళ్ళాడు. ఇప్పుడు మార్పు వచ్చిందని అనుకోవాలా, రైతుల పక్షాన ఉన్నాడని అనుకోవాలా, లేదని అనుకోవాలా?
అదే చెప్పేది, రైతుల పక్షాన్ని ఉంటే రైతులందరూ కూడా ఓట్లేసి అతను ఆ పదకొండు సీట్ల కన్నా ఇంకా ఎక్కువ సీట్లు అనేది కనీసం ప్రతిపక్ష హోదా అన్న ఇచ్చేవాళ్ళు. ఆ ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదంటే ఆ రైతుల పక్షం కూడా, రైతులు కూడా అతని పక్షం లేరు.
మరి ఎందుకని ఇప్పుడు ప్రజల్లో పోవడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాడని అనుకోవచ్చా, లేకపోతే ఏదో బురద కాబట్టి ఈ గవర్నమెంట్ బురద?
కేవలం అతను చేసినటువంటి తప్పుల్ని కవర్ చేసుకోవటానికి ఈ చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వాన్ని అబాసు పాలు చేసి దాన్ని ఏదో జరుగుతుంది అనే ఒక క్రియేషన్ చేయడానికి మాత్రమే అతను ప్రయత్నం చేస్తున్నాడు.
ఈ నెలాఖరికి కానీ వచ్చే నెల ఫస్ట్ వీక్లో కానీ రైతులు మీకోసం అని చెప్పి ఒక యాత్ర చేయబోతుంది ఈ గవర్నమెంట్, ఉమ్మడి గవర్నమెంట్. దాన్ని ఎలా చూస్తారు? దాన్ని కూడా ఈయన వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు కానీ రైతుల పక్షాన్ని వెళ్తా అంట, కాలర్ పట్ట అడగడానికి రెడీగా ఉన్నారు రైతులు అని చెప్పి అన్నాడు. నిజంగా నా పరిస్థితి ఉందంటారా?
అసలు ఆ రైతుల దగ్గరికి వెళ్తే చొక్కా ఎవరు పట్టుకుంటారో ముందు తెలుసుద్ది. రైతులు, నిజమైన రైతుల దగ్గరికి వెళ్ళి బాబు మా పరిస్థితి మీ పరిస్థితి ఏంటని అంటే ఎవరు కాలర్ పట్టుకుంటారనేది రైతులు తేలుస్తారు. రైతులు కండువలు వేసుకొని వీళ్ళు చేసేటటువంటి పోరాటాలు కాదు. రియల్గా రైతులు మాకు అన్యాయం జరిగిందని రోడ్డు మీదకి వచ్చిన రోజున అది నిజమైనటువంటి రైతు పోరాటం అవుద్ది.
అంటే ఆయన అంటున్నాడు మద్దతు ధర కానీ ఏం ఇవ్వట్లేదు, నేనుండగా మద్దతు ధర అన్ని గిట్టుబాటు ధర వచ్చింది, ఇంకో పక్కన ధరలు స్థిరీకరణ చేశానని చెప్తున్నాడు. నిజంగానే ఆయన టైంలో అవన్నీ జరిగినాయి అంటారా?
అదే చెప్పేది. యాక్చువల్గా ఏంటంటే అతను ఏది చేయకపోబట్టి ఈ రోజున అతను ఆ పరిస్థితిలో ఉన్నాడు. మళ్ళీ ఏదో ఒక ఇది చేసి ఈ ప్రభుత్వానికి ఏదో బ్యాడ్ చేసి మళ్ళీ ఇది ఇతను ఏదో లబ్ధి పొందాలనేటువంటి మాత్రం పేరాశ.
ఉమ్మడి గవర్నమెంట్లో ఎన్డీఏ గవర్నమెంట్ అమరావతిని ఏకైక రాజధానిగా అనౌన్స్ చేసే అవకాశం ఉందని చెప్పి రేపు గెజెట్ రాబోతుందని చెప్పి అంటున్నారు. ఎలాంటి మద్దతు కావాలని కోరుకుంటున్నారు?
chandrababu naidu గారు అవని, pawan kalyan గారు అవని, అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ మాత్రం అత్యద్భుతమైనటువంటి విజనరీ ప్రదేశ్గా తయారవటానికి మాత్రం సిద్ధంగా ఉంది.
ఏకైక రాజధానిగా ఇక అమరావతి ఉంటుందంటారా?
డెఫినెట్లీగా డెఫినెట్లీ అందులో సమస్య లేదు.
కేసులకు ఎక్కారు గతంలో ఉన్న గవర్నమెంట్ కోర్టుల కేసులు ఎక్కారు, అవన్నీ వీగిపోతాయి అంటారా?
కోర్టు కేసులు చిన్న చిన్నయ్యానండి సమస్యలు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఏ కార్యక్రమం చేసినా, ఇప్పుడు కాశీలో అతను ఐదు వందల సంవత్సరాలు చేయలేటటువంటిది రామ మందిరాన్ని ఏ సమస్య లేకుండా తీర్చిదిద్దాడు. అట్లాగే ఇవన్నీ కూడా సింపుల్గా దాన్ని చేసి ఇది అమరావతి మాత్రం గ్యారంటీ క్యాపిటల్ సిటీ.
మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అండ్ గ్యాంగ్ మూడు రాజధానులు అన్నారు. ఈ గెజెట్ కనుక వచ్చేస్తే రేపు పొద్దున ఏర్పడితే ఇక మూడు రాజధానులు అనే వ్యవస్థ పోయినట్టేనా?
అసలు అతను వస్తాడనే ఊహాన్ని మాది మాత్రం జనాలు మర్చిపోవటమే.
కానీ ఆయన అంటున్నాడు నేనే వస్తాను, రప్పరప్పలాడిస్తామని చెప్పి కూడా అంటున్నాడుగా.
అతనికి అతని సెల్ఫ్ దీని మీద మనం ఏం చేయలేము, ప్రజలు నిర్ణయిస్తారు. అది మీరు నేను మేము నిర్ణయించేది కాదు. అది ప్రజలు తీర్పు ఎటువైపు తీర్పిస్తే అటువైపు నిలబడతారు. ప్రజలకి కావాల్సింది అభివృద్ధి, పిల్లల భవిష్యత్తు, ఆ రెండు చూసుకుంటారు. కాబట్టి వాళ్ళు ఏ విధమైనటువంటి వ్యక్తుల్ని ఎన్నుకుంటారనేది మొన్న చూశారు. రేపు ఇరవై తొమ్మిది కూడా దీనికన్నా ఎక్కువ మెజారిటీతో కూటమి గెలుస్తుంది
మొన్న సిఏ సదస్సు నడిచింది, దాంట్లో మూడు ప్రాంతాలకు సంబంధించిన అయితే శిలా పలకలు కానీ కొత్త కంపెనీలు కానీ తీసుకురావడానికి ప్రయత్నం జరిగింది. ఈ దెబ్బతో ఇక YCP పార్టీకి మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ ఎగిరిపోయినట్టు వాళ్ళ మైండ్లోంచి కానీ.
డెఫినెట్లీగా. అసలు మూడు రాజధాని అనే కాన్సెప్టే లేదు అసలు. మోడీ గారు మొన్న మళ్ళీ వచ్చి ఫస్ట్ ప్రతిష్ఠ చేసిన దగ్గర పూజ కార్యక్రమాలు చేసి ఇదే రాజధాని అని చెప్పేసి అనౌన్స్ చేయటం, అదేవిధంగా ఆ ఏరియాను మొత్తం కూడా రాజధానిగా అత్యద్భుతంగా డెవలప్మెంట్ చేస్తూ, అలాగే వైజాగ్ని పూర్తిగా అంటే మనకు వాడరేవులు కానీ ఈ కానీ ఉన్నాయి కాబట్టి ఇతర దేశాల అంటే ఆర్థిక లావాదేవీలు, వ్యవహారాలు, బిజినెస్లు ఉంటాయి కాబట్టి అది కూడా దీన్ని సమతుల్యంగా అక్కడ కూడా డెవలప్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతాయి.